నాగేంద్రహారాయ త్రిలో.
ఓం నమః శివాయ. కార్తీక మాసం కార్తీక పురాణం స్కాంద పురాణం నుండి ఈరోజు ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణము ఇరవై ఒకటో అధ్యాయాన్ని ఈరోజు పారాయణం చేద్దాం. నిన్న ఇరవై అధ్యాయంలో అత్రి మహర్షుల వారు అగస్త్య మహర్షికి ఒక పురంజయుడి కథను వివరిస్తూ ఉన్నాడు. అక్కడ యుద్ధం అనేది ప్రారంభం అయింది. ఆ యుద్ధ వర్ణన గురించి అత్రి మహర్షుల వారు తెలియజేస్తున్నారు. అగస్త్య, ఈ యొక్క యుద్ధం అనేది సాధారణమైన కొట్లాటగా ప్రారంభమై దొమ్మిగా మారి ఆ సమరం ఒక మహాయుద్ధంగా పరిణమించింది. అస్త్రశస్త్రాలతో, పదునైన బాణాలతో, వాడివాడి గుదియాలతో, ఇనుపకట్ల తాడి కర్రలతో, ఖడ్గ పట్టిన ముపల శూల భల్లాతక తోమర కుంభ కుటారాద్య ఆయుధాలతో ఘోరంగా యుద్ధం చేశారు. ఆ సంకుల సమరములో కాంభోజరాజు మూడు వందల బాణాలను ప్రయోగించి పురంజయుడి గొడుగును, జెండాను, రథాన్ని కూలగొట్టాడు. తరువాత ఇంకొక ఐదు బాణాలతో గుర్రాలను కూల్చివేశాడు. మరికొన్ని బాణాలతో పురంజయుడిని గాయపరిచాడు. అందుకు కోపం తెచ్చుకున్న పురంజయుడు బ్రహ్మమంత్రంతో అభిమంత్రించిన పదునైన పది బాణాలను కాంభోజరాజుపై వేశాడు. ఆ బాణాలు కాంభోజుడి కవచాన్ని చీల్చి గుండెలో దిగబడ్డాయి. రక్తం ధారాపాతంగా కారుతుండగా తన వక్షములో గుచ్చుకున్న బాణాలను పెరికితీసి ఆ కాంభోజ మహారాజు, ఓ పురంజయ, నేను పరుల సొమ్ముకు ఆశపడేవాడిని కాను. నీవు పంపిన బాణాలని నీకే తిరిగి పంపుతున్నాను, తీసుకో అంటూ వాటిని తన వెంట సంధించి పురంజయుడి మీదికి ప్రయోగించాడు. ఆ బాణాలు పురంజయుడి సారథిని చంపివేశాయి. ధనస్సును ముక్కలు చేశాయి. పురంజయుడిని మరింత గాయపరిచాయి. అంతటితో మండిపడిన అయోధ్యాధిపతి ఇరవై రెక్కల బాణాలను వెంట సంధించి వారిని ఆఖరి వరకు లాగి కాంబోజుడిపై వదిలాడు. ఆ ఇరవై బాణాలు ఏకకాలంలో అతగాడి గుండెల్లో నుండి వీపుగుండా దూసుకుపోవడంతో కాంభోజరాజు మూర్ఛపోయాడు.
దానితో యుద్ధం మరింత భయంకరమైంది. తెగిన తుండాలతో ఏనుగులు, నరకబడిన తలలతో గుర్రాలు, విరిగిపడిన రథాలు, స్వేచ్ఛగా దొర్లుతున్న రథచక్రాలు, తలలు ముండాలు వేరు కాబడి ఎడంవెడంగా పడి గిలగిలా తన్నుకుంటున్న కాల్పంటుల కళేబారాలతో కథనరంగం అంతా కంటగింపుగా తయారైంది. మృతవీరుల రక్తం అక్కడ వాగులు కట్టి ప్రవహించసాగింది. అటువంటి ఆ భీషణ బీభత్స సంగ్రామంలో అధర్మి అయిన పురంజయుడి బలం క్రమక్రమంగా క్షీణించిపోయింది. కురుజాది వీరుల విజృంభణను తట్టుకోలేక ఆ సాయంత్రానికల్లా సమరభూమిని వదిలి పట్టణంలోకి పారిపోయాడు. అంతఃపురం చేరి ఆనాటి శత్రువుల విజయానికి పడి పడి దుఃఖిస్తున్న పురంజయుడిని చూసి సుశీలుడు అనే పురోహితుడు, మహారాజా, శత్రువైన ఆ వీరసేనుడిని గెలవ గెలవాలనే కోరికే గనక బలవత్తరంగా ఉంటే తక్షణమే భక్తి ప్రవత్తులతో విష్ణువును సేవించడం ఒక్కటే మార్గం. రాజా, ఇది కార్తీక పూర్ణిమ, కృత్తికా నక్షత్రయుతుడై చంద్రుడు షోడశ కళాశోభాయమానంగా ఉండే ఈ వేళ ఈ ఋతువులో లభించే పూలను సేకరించి హరిముందు మోకరించి పూజించు. విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించు. ఆయన ముందర గోవింద, నారాయణ మొదలైన నామాలతో మేళతాళాలతో ఎలుగెత్తిపాడు. ఆ పాటలతో పరవశుడై హరి ముందు నర్తించు. అలా చేసినట్లయితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల నీకు మహావీరుడైన కుమారుడు కలుగుతాడు. కార్తీక మాసములో తనను ఆరాధించే భక్తుల రక్షణార్థం వేయి అంచులతో శత్రు భయంకరమైన తన సుదర్శన చక్రాన్ని సహాయంగా పంపుతాడు. ఈ కార్తీక పుణ్య మహిమను చెప్పడం ఎవరి వల్ల అయ్యే పని కాదు. భూపతి, ఈనాటి నీ ఓటమికి కారణం సైన్య బలం లేకపోవడం కానీ నీకు శరీర బలం లేకపోవడం కానీ కానే కాదు సుమా. మితిమీరిన అధర్మవర్తనం వలన నీ ధర్మబలం, దాని ద్వారా దైవబలం తగ్గిపోవడమే నీ పరాజయానికి కారణం. కాబట్టి పురంజయ, శోకాన్ని వదిలి భక్తితో శ్రీహరిని సేవించు. కలతమాని కార్తీక వ్రతాన్ని ఆచరించు. ఈ కార్తీక వ్రతం వలన ఆయురారోగ్య ఐశ్వర్య సుఖం, సంపత్, సౌభాగ్య సత్సంతానాలు సంఘటిల్లి తీరుతాయి. నా మాటలను విశ్వసించు అని ఇక్కడ మనకి ఈ యొక్క అత్రి మహర్షుల వారు ఈ కథని ఇంతవరకు చెప్పి ఆపాడు. ఇరవై ఒకటవ అధ్యాయము సమాప్త.
ఇరవై ఒకటవ రోజు బహుళ షష్ఠి పారాయణము సమాప్త. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అందరికీ ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మరలా కలుద్దాం. ఓం నమః శివాయ.